కోడి రామకృష్ణ ఫిలింఫేర్ అవార్డ్స్ 2025 చైర్మన్ రామ సత్యనారాయణ ఆధ్వర్యంలో సినీ ప్రేమికుల సమక్షంలో సుమన్, కవిత, శివాజీ, అల్లరి నరేష్, రాజాకార్ మూవీ డైరెక్టర్ సత్యనారాయణ, ప్రొడ్యూసర్ రెడ్డి, విజయం చిత్ర ఎడిటర్ విజయ్ కుమార్, వంశీ అధినేత వంశీ రామరాజు, సత్యనారాయణ, ప్రొడ్యూసర్ అతిరథుల సమక్షంలో మల్లం రమేష్ డైరెక్టర్ ఫిలింఫేర్ అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన టిల్లు రమేష్ కి, మల్లికార్జున వేణుగోపాల్ కి thanks చెప్పడం జరిగింది. రాజా టీమ్ డైరెక్టర్ మల్లం రమేష్, టిల్లు రమేష్, సేమ్ మల్లికార్జున్ కూడా అభినందించారు. మీడియా మిత్రులకు, పాత్రికేయులకు, స్పెషల్ గా TV999 channel వారికి మల్లం రమేష్ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేశారు.
ఈరోజు ఈ కోడి రామకృష్ణ గారి పేరిట ఏర్పాటైన అవార్డులని ఇక్కడ ప్రదానం చేయడం సంతోషంగా భావిస్తున్నా. అయితే అవార్డులు అవసరమా అనేది ఇది ఒక పెద్ద ప్రశ్న. నిజంగా అవసరం, కంపల్సరీ అవసరం. ఈ అవసరం అనే విషయాన్ని, that cinema అనే ఆర్ట్కి చాలా అవసరం. ఈ అవసరం అనే విషయాన్ని భారతదేశం మొత్తం మీద మొట్టమొదటిసారిగా గుర్తించింది నేను చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. మనం అనుకుంటాం 1954 నుంచి భారతదేశంలో నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ ఇస్తున్నారు. అది
గారు బాగా సహకరించారు, వారికి కూడా ధన్యవాదాలు. ఏ మతమైనా సరే తప్పనిసరిగా దేశాన్ని ప్రేమించాలి, జాతీయ గీతం పాడాలి, జాతీయ జెండాకు దండం పెట్టాలి అనేది ఈ సినిమా యొక్క కాన్సెప్ట్. సాధారణంగా దేశభక్తి భావంతో తీసిన సినిమాలు అంతగా ఆదరించరు, కమర్షియల్గా వర్కౌట్ కాదనేది అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా నేను దేశభక్తి భావాన్ని ఎంతో కొంత పెంపొందింపజేయాలి, తీవ్రవాదం వైపు మొగ్గు చూపకుండా కొంత అవేర్నెస్ తేవాలనే దృక్పథంతో ఈ సినిమా తీయటం జరిగింది. నేను డెబ్యూ డైరెక్టర్ అయినప్పటికీ కూడా చాలా మంది సహకరించారు. శ్రీ తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు, మరి కొందరు సినిమా ప్రముఖులు కూడా చూసి అభినందించారు. ఈ సినిమాకు సంబంధించి కోడి రామకృష్ణ గారి పేరుతో, పెద్ద డైరెక్టర్ గారు కోడి రామకృష్ణ గారి పేరుతో నాకు అవార్డు ఇవ్వటం అంటే ఒక డెబ్యూ డైరెక్టర్ని ప్రోత్సహించినట్టుగా మరి రుజువవుతుంది. అందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ మల్లం రమేష్.
హలో అండి.
సార్.
ఈరోజు ఇప్పుడు హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్స్లో ఉన్నాము. ఇప్పుడే కోడి రామకృష్ణ గారి అవార్డు పొందటం జరిగింది. నూతన దర్శకుడుగా ఒక దేశభక్తి సినిమాను నిర్మించి, వందే భారత్ సేవ్ ఇండియా అనేటువంటి దేశభక్తి సినిమా నిర్మించినందుకు సుమన్ గారు సహకరించారు. ఆ సినిమాలో చాలామంది నటులు ఉన్నారు. కొత్త నటులకు కూడా ఛాన్స్ ఇచ్చాను. అలాంటి సినిమా నిర్మించి విడుదల చేసినందుకు జనంలో దేశభక్తిని పెంపొందింపజేయాలి, ఏ మతమైనా సరే తీవ్రవాదం వైపు మొగ్గు చూపకూడదు అని తెలియజెప్పే రీతిలో తీసినందుకు నాకు కోడి రామకృష్ణ గారి పేరుతో అవార్డు ఇచ్చారు.
అందుకు శ్రీ తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారికి మరియు దర్శకుల సంఘం అధ్యక్షులు శ్రీ వీరశంకర్ గారికి, మిగతా కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలా కొత్త వారికి అవార్డులు ఇస్తే కొంచెం ముందుకు వెళ్తారు, ధైర్యం చేస్తారు. అన్ని అవార్డు ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి కొన్ని ప్రైవేట్ అవార్డు కూడా అవసరం. అది సినీ పెద్దలు, సినీ ప్రముఖులు ఇస్తే సంతోషం. శ్రీ మురళీమోహన్ గారు ప్రముఖ నటులు, వారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమన్ గారు, అల్లరి నరేష్, అదేవిధంగా నిహారిక కొణిదెల, కవిత, రేలంగి నరసింహరావు గారు ప్రముఖ దర్శకులు, ఇలా అనేక మంది పాల్గొన్నారు. నాతో పాటు అనేక మంది కూడా అవార్డులు వచ్చాయి. వచ్చిన వారందరికీ శుభాకాంక్షలు. నాకు కూడా అవార్డు ఇచ్చినందుకు ఇంతమందికి, ముఖ్యంగా తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను.